తన ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్లే ఓడిపోయానంటూ కాంగ్రెస్ కోరుట్ల ఇన్ఛార్జి జువ్వాడి నర్సింగరావు చేసిన ఆరోపణలను ఖండించారు అక్కడి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. karimnagar లోని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నివాసంలో మీడియాతో మాట్లాడిన ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ పార్టీని బద్నాం చేస్తున్నారన్నారు. ఓవైపు దీనిపై విచారణ జరుగుతుంటే లీకులెలా బయటకు వస్తున్నాయని ప్రశ్నించారు. కోరుట్లలో జువ్వాడి నరసింగరావుకు కనీసం సెకండ్ ప్లేస్ కూడా రాలేదని, ఆయన ఎలా గెలుస్తానని అనుకున్నాడని నిలదీశారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారానే తాను గెలిచి ఉంటే ఇలాగే రాష్ట్రమంతా మేమే గెలిచేవాళ్ళం కదా అని ప్రశ్నించారు. సంజయ్ నర్సింగారావు తనకు తానే గొప్ప అనే భావనలో ఉన్నారని ఎద్దేవా చేశారు. మేము ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ఆధారాలు ఉంటే ప్రజల ముందు పెట్టాలని ఎమ్మెల్యే సంజయ్ డిమాండ్ చేశారు. తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం భ్రష్టు పట్టిస్తుందన్న ఆయన గత ఆరు నెలలుగా తెలంగాణలో లీకులు సాకులు తప్ప సంక్షేమ ప్రభుత్వం నడవడం లేదన్నారు. కమిషన్ల కోసమే కొత్త లిక్కర్ అందుబాటులోకి తెస్తున్నారని, ఈ లిక్కర్తో మనుషుల ప్రాణాలతో చెలగాటమాడబోతున్నారని విమర్శించారు.
మేము ఎక్కడ ఒక కంపెనీ కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు మేము అని చెప్పి చెప్పినారు. సో ఎంత భయంకరమైన లిక్కర్ స్కాము. ఏం చేస్తున్నారు వీళ్ళు ఇప్పుడు? మనుషుల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. దాన్ని ప్రశ్నిస్తే మళ్ళీ సాయంకాలం ఇంకో కొత్త లీకు, ఆ ఎం ఆయన లీ ఆయన ఆయన ఫోన్ ట్యాప్ చేసినారు, ఈయన ఫోన్ ట్యాప్ చేసినారని ఇంకో కొత్త లీక్ సాయంకాలం కల్లా. సో దయచేసి మిమ్మల్ని ఏం కోరుతా ఉన్నానంటే, ఎవరి మీదన్నా మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, మీకు ఎక్కడన్నా నిజాలు బయటపడితే మీరు వాళ్ళ మీద కేసు పెట్టండి, వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తా ఉన్నాం కదా. మీ చేతుల్లో ఉంది కదా, మీ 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 వాళ్ళే కదా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. సో దయచేసి ఈ పనులు కాకుండా ప్రజల మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. Rice scam, first of all రైతు రైతులని కడుపు కొట్టిండ్రు. మొన్నటి వరకు కూడా ఐదు వందలు ఎన్ని రేవంత్ రెడ్డి గారు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అన్నమాట, ఎన్ని వడ్లైనా పండుకో పండించుకోండి మీరు, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే బాధ్యత నాది అని అమ్మతోడు అనడో లేదో తెలియదు నాకు, కానీ మళ్ళీ అన్ని అన్ని ప్రామిస్ చేసినట్టు ఇది కూడా ప్రామిస్ చేసినట్టున్నాడు. నిన్నగాక మొన్న మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ పండేది దొడ్డు వడ్లే, పాయింట్ వన్ పర్సెంట్ పర్సెంట్ పండేది సన్న వడ్లు. సన్న వడ్లకు మార్కెట్ కూడా డైరెక్ట్ ప్రైవేట్ మార్కెట్ ఉంటుంది, గవర్నమెంట్కి అసలు అవసరం కూడా లేదు అమ్మాల్సింది. కాకపోగా ఏమంటారు, వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఇస్తామని రైతుల కడుపు కొట్టినరు. అది కొట్టడం కాకుండా రైతుల నుంచి కొన్న రైస్ని మనం రెండు వేల ఒక వందలు కొంటే దాన్ని పద్దెనిమిది వందలకు అమ్మేయడానికి ప్లాన్ చేసినారు.